నా పేరు పాచిపెంట శాంతకుమారి, పిసిసి ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ నుండి. హుకుంపేట మండలంలో గల ఒక గిరిజన పేద మహిళ ఈరోజు ఈ రోజుకి పదమూడో రోజు నిరాహార దీక్ష అనేది చేపట్టడం జరుగుతుంది. బాలప్రభకి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి దామోదరరావు గారు ఈ యొక్క స్థలం ఎనిమిది సెంట్ల స్థలాన్ని తన పేరు మీద రాసి ఇవ్వడం జరిగింది. దాన్ని పలు చేతులు మార్పిడి చేపట్టి భూమిని నిర్వీర్యం చేయడానికి చూస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు, అంటే చేతుల నుండి చేతులు మారుతున్న అధికారులు మాత్రం కళ్ళు మూసుకొని ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క గిరిజన మహిళ ఒక చంటి బిడ్డతో పదమూడు రోజులు దీక్ష చేపడుతుంటే అధికారులు వచ్చి చూసి చూడనట్టు వెళ్తూ అవసరం లేని నోటీసులు అన్ని జారీ చేసి తప్పుడు సమాచారంతో నోటీసులు అందజేసి వెళ్తున్నారు. ఇది సుమారుగా నలభై సంవత్సరాల నుండి వాళ్ళ ఆధీనంలో ఉంటే ఈ రోజు మాత్రము ఎలా వాళ్ళకి ప్రభుత్వ భూమి అని తెలిసింది. ఈ రోజు నోటీస్ అంటించడం చాలా దురదృష్టకరంగా మేము భావించుకుంటున్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ నుండి అనేక ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మరి ఎంప్లాయీస్ యూనియన్స్ అందరు కలిసి కూడా సంపూర్ణ మద్దతు ఈవేళ ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క బాలప్రభ గారికి న్యాయం కానీ చేయకపోతే మరి సంఘాలందరూ కూడా కలిసి ఒకటి బై డెబ్బై చట్టానికి అనుగుణంగా ఎవరైతే తూట్లు పొడుస్తూ ఇక్కడ బినామీ వ్యవస్థ పూర్తి స్థాయిలో నడుస్తుంది, చేతులపై చేతులు మార్చి వేల సంఖ్యలో సొమ్ము చేసుకుంటున్నారు ఈ యొక్క ఈ యొక్క భూమిలోనే. అలాంటిది మరి ఎక్కడా జరగకూడదు. ఈ హుకుంపేట మండలంలో మరీ ఎత్తు భారీ ఎత్తున అక్రమ కట్టడాలు అలాగే కడుతున్నారు. బినామీ వ్యవస్థ కూడా అలాగే నడుస్తుంది. అలా నడవకుండా ఉండాలంటే ఒకటి బై డెబ్బై చట్టం, పీసా చట్టం మరి ఇది కంపల్సరీ అమలు చేయాలని అధికారులకి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన మన గిరిజన యంత్రాంగం మొత్తము అన్ని అఖిలపక్ష నాయకులందరూ కలిసి ఈ అమ్మాయికి న్యాయం చేయడానికి మేమందరూ కూడా కలిసి ఈ యొక్క స్వెటర్ని తెరిచి దానికి అప్పచెప్పి అప్పచెప్పిస్తామనేసి మేము కాంగ్రెస్ పార్టీ నుండి అతి నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ స్థానిక ఉన్న ఉన్నటువంటి తహసీల్దార్ కానీ, మరి ఎంపీడీఓ కానీ, అలాగే సెక్రటరీ కానీ, సర్వేర్ కానీ ఎటువంటి అంటే పేపర్ మూలంగా ఇవ్వకుండా తప్పుడు ప్రచారాలు ఇచ్చి వెళుతున్నారు. కనుక అలా కాకుండా తనకున్న డాక్యుమెంట్ని చూసి దానికి అప్పచెప్పాలి. లేదా ఈ యొక్క తహసీల్దార్ పైన, ఈఆర్ఓల పైన, సెక్రటరీల పైన సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాం, చేసి పట్టి తీరుతాం. ఏజెన్సీ మొత్తం కూడా ఒక ధీటుగా ప్రయాణించేలాగా మేమందరం కూడా బాధ్యత చేపడతాం. అలాగే పదకొండు పన్నెండో తారీఖు కూడాను గౌరవ అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చినటువంటి వ్యతిరేక మన ఒకటి బై డెబ్బై చట్టాన్ని ఎలా అయితే వ్యతిరేకించారో దాన్ని ఏకీభవిస్తూ ఈవేళ గిరిజన నేతలు పుట్టుకొస్తున్నారు. కనుక వాళ్ళ పుట్టుకల్ని అంతరించిపోవాలంటే ఈ మహిళతోనే పోరాటం సాగుతుంది. కనుక ఈ మహిళా ఉద్యమానికి మాకు ఒక బాటగా నడిపించుకుంటూ తన స్వెటర్ కానీ, తహసీల్దార్ కానీ, లేదా అంటే జిల్లా కలెక్టర్ బాధ్యతలు చేపట్టకపోతే మేమే బాధ్యతలు తీసుకొని స్వెటర్ తెరిచి తనకు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ నుండి అందరి తరఫున నేను.
డిమాండ్ చేస్తున్నాం.
సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. బాలప్రభు న్యాయం చేయాలి. బాలప్రభు న్యాయం చేయాలి. భూమాఫియా డౌన్ డౌన్, భూమాఫియా డౌన్ డౌన్. సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. బాలప్రభు న్యాయం చేయాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. గిరిజన సంక్షేమ మంత్రి స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. బాలప్రభు న్యాయం చేయాలి. కోట్లాది రూపాయలు విచారణ చేపట్టాలి. సిబిఐ దర్యాప్తు చేయాలి. ఈడీ దర్యాప్తు చేయాలి. డౌన్ డౌన్ భూమాఫియా, డౌన్ డౌన్ భూమాఫియా, డౌన్ డౌన్ భూమాఫియా. రెవెన్యూ అధికారులు సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. రెవెన్యూ అధికారులు సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. బినామీలకు సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. బినామీలకు సిబిఐ దర్యాప్తు చేపట్టాలి. డౌన్ డౌన్ భూమాఫియా, డౌన్ డౌన్ భూమాఫియా. బాలప్రభు న్యాయం చేయాలి.
చేయాలి.